జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై వాసవి. జై జై వాసవి. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామి. చివరి వాళ్ళకి వినిపిస్తుందా? ఆ చివరిలో ఎవరో మాట్లాడుతున్నారు, వారికి వినిపిస్తలేనట్టుంది కదా. అంతే సమయం తీసుకోను. ఆహ్వానించినటువంటి ఈ పరిచయ వేదిక బృందానికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, అనేక అనేక మంగళాశాసనాలు. వివాహ పరిచయ వేదిక స్వర్గంలో నిర్ణయించినటువంటి జంటలను ఈ భూమి పైన వెతికి కలిపే ఒక మహత్తరమైనటువంటి ప్రక్రియ. ఇవాళ అనుకుంటున్నాము అబ్బాయికి అమ్మాయికి పిల్లలు దొరకడం లేదు, అమ్మాయి దొరకడం లేదు, అబ్బాయి దొరకడం లేదు. అలా దొరకడము లేదు అనేటటువంటి దానిని ఎవరైతే బ్రహ్మ ముడివేశారో ఆ వ్యక్తులను వెతికి ఇక్కడ కలపడానికి ఒక వేదికను ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమితికి నా యొక్క అనేక అనేక మంగళాశాసనాలు. ఎందుకు వెతకాలి? దానివల్ల ఏమిటి ఉపయోగం? అసలు పెళ్ళెందుకు? చాలా మంది అనుకుంటారు పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలనుకుంటారు, పెళ్ళైన వాళ్ళు అబ్బా ఎందుకు పెళ్లి చేసుకున్నాం అనుకుంటారు కదా. అలా అనుకునే వాళ్ళు ఎంతమంది చేతులు లేపండి అంటే అందరూ మగవాళ్ళే లేపుతారు, వద్దు అనుకున్నారు. ఆశ్రమ ధర్మాలు అని ఉంటాయి. ఈ భూమి పైన మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో లక్షల జీవరాశులలో మనిషికి మాత్రమే వివాహ వ్యవస్థ ఉంది. మనిషికి మాత్రమే, మానవ జీవికి మాత్రమే పెళ్లి అనే ఒక తంతు ఉంది. ఎందుకు? సంప్రదాయము అని ఒకటి ఉంటుంది మనకు, సనాతనము అనేది ఒకటి ఉంటుంది. సనాతనము అంటే ఎప్పుడు ఎవరు క్రియేట్ చేయనిది, ఆది నుంచి కూడా ఉన్నది అని అర్థం, ఎప్పటి నుంచో ఉన్నది అని అర్థం. వీటికి దేనికోసం ఉంటుంది సనాతనము కానీ సాంప్రదాయము కానీ దేనిని ఆధారపడి ఉంటాయంటే ధర్మాన్ని ఆధారపడి ఉంటాయి.
ధర్మముతో మమేకమై ఉంటాయి. సాంప్రదాయము గాని సనాతనము గాని ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఉంటాయి. ఇలాంటి ధర్మాన్ని, ఈ ప్రకృతిని, ఈ విశ్వాన్ని, ప్రపంచాన్ని, మనము ఏర్పరచుకున్నటువంటి ప్రపంచాన్ని మనమే మన తర్వాతి తరాలకి అందంగా చెడిపోకుండా దానిని భద్రపరిచి పదిలంగా మన తర్వాతి తరానికి అందించడానికి ఒక సాంప్రదాయపరమైనటువంటి సంతానము కావాలి. అలాంటి సంతానము కోసము ధార్మికమైనటువంటి స్త్రీ పురుషుల కలయిక కావాలి. అలా కలయికకు వేదము ఒక క్రియ నిర్దేశించినది, ఒక తంత్ర ప్రయోగమే, ఒక క్రియా విశ్లేషణనే వివాహము. దాన్ని కాపాడడం కోసం వివాహం కావాలి, ఆస్తులను నిలబెట్టుకోవడానికి కాదు, డబ్బును నిలబెట్టుకోవడానికి కాదు. ఇవాళ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, మాకు ఇలా ఉండాలి, 27 సంవత్సరాలకు ఉన్నా ఉండాలి, 25 సంవత్సరాలే ఉండాలి, ఉండాలి. ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ఉండాలి. 27 సంవత్సరాలలో వాడికి బీటెక్ కంప్లీట్ కాదు, ఎప్పుడు జాబ్ చేస్తాడు? సీనియారిటీ లేని జాబ్ రాదు, జాబ్ చేస్తే గానీ సీనియారిటీ రాదు, ఈ రెండు వస్తే గానీ కార్ రాదు, బిల్డింగ్ రాదు, ఆస్తులు రావు, వాడికి పెళ్లి కాదు. పోనీ నీవేమైనా ఇచ్చి ఆదుకుంటావా? మనిషి యొక్క గుణాన్ని, వంశాన్ని, సాంప్రదాయాన్ని కూడా చూడండి. అలాగే అబ్బాయిలు కూడా భార్య అనగానే ప్రతి ఒక్కటి వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేలాగా ఉంటారు అని అనుకుని భ్రమపడకండి. వారు మీ యొక్క సహధర్మచారిణులు, మీరు అధికులు కాదు. మీ యొక్క నడవడిక పైననే మీరు దేవుళ్ళుగా మారుతారు. అప్పుడే ఆ పతి పతి దేవుడు అవుతారు. నేను పతి దేవుణ్ణి కాదు, నీ భార్య చెబుతుంది నువ్వు దేవుడువా, రాక్షసుడివా, శాడిస్టువా. అవునా? నా మాటలకి ఎంతమంది వింటూ ఏకీభవిస్తున్నారో ఒక్కసారి చేతి లేపండి. నేను చెబుతున్నది కరెక్టేనని అనుకుంటా. చాలా మంది చెయ్యి లేపడం లేదంటే వారికి కరెక్ట్ కాదనిపిస్తుంది. విశ్వ విరోధి. యథార్థంగా మాట్లాడేవాడు ఏమవుతాడు? లోకానికి విరోధి అవుతాడు.
వివాహ వ్యవస్థను ధర్మం కోసం ఎంచుకోండి. వివాహ వ్యవస్థలో సన్మార్గాన్ని, సత్సాంప్రదాయాన్ని మీ తర్వాతి తరాలకు అందించడం కోసం, నువ్వు సంస్కారము నీ సంతానానికి నేర్పడం కోసం ఈ వివాహాన్ని ఒక ఆవరణంగా, ఒక ఆశ్రమ ధర్మంగా తీసుకోండి. బ్రహ్మచర్యము మనం స్వీకరిస్తాము, గృహస్థాశ్రమం స్వీకరిస్తాము. వివాహం అంటే గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించడము. విద్యాభ్యాసంలో మొట్టమొదట మీకు విద్యాభ్యాసం చేయించారా లేదా? పలకపైన అంటే దాని అర్థం ఏంటి? నీకు విద్యాభ్యాసం అంటే బ్రహ్మచర్యము, ఆశ్రమ ధర్మాన్ని నువ్వు ఎంటర్ అయినట్టు. ఈ రోజు వివాహము జరుగుతుంది అని అంటే వివాహంలో గృహస్థాశ్రమ ధర్మంలోకి ఎంటర్ అవుతున్నట్టు. దాన్ని కూడా సత్సాంప్రదాయంగా ధర్మం వైపు నడిపించడానికి మాత్రమే ఈ వివాహ వ్యవస్థను మీరు ఎంచుకొని చక్కటి వధువుని, గుణవంతుడైనటువంటి వరుణ్ణి ఎంచుకోండి. ఆస్తి ధనవంతుడు కన్నా గుణవంతుడికి మీరు చక్కటి మొదటి పీట వేయడానికి సాంప్రదాయంలో వాడు సాంప్రదాయపరుడై ఉండి, ధర్మపరుడై ఉండి, గుణవంతుడై ఉంటే అంతకు మించిన ఆస్తి సంపాదిస్తాడు. దానికి మీరు తోడ్పాటుగా ఉంటే గనక అమ్మాయి ఉండాలి, సాంప్రదాయబద్ధమై ఉండాలి. పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క సాంప్రదాయాన్ని తన పిల్లలకు నేర్పుతూ తర్వాతి తరాలకు అందజేసేటట్టుగా అమ్మాయిని కూడా తయారు కండి. అప్పుడే మన ధర్మము, మన కులము, మన దేశము బాగుపడుతుంది. ధర్మము నాలుగు పాదాలుగా మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఎందుకంటే నాలుగు పాదాల ఉన్నటువంటి ధర్మము మూడు పాదాలకు, మూడు పాదాల నుంచి ధర్మము రెండు పాదాలకు, ఈ కలియుగంలో ఒక్క పాదము, నెక్స్ట్ ఆ కాలు కూడా ఉండకుండా మిగతా మూడు పాదాలను మనము తిరిగి తీసుకుని వచ్చేటటువంటి అనుష్ఠానము, ధర్మానుష్ఠానము మనము చేయవలసినటువంటి అవసరము నా భారత జాతికి ఉంది. అది మీ యొక్క బాధ్యత. ఈ విషయాన్ని చెప్పడం కోసమే నేను వచ్చాను. ఇక్కడ ఎవరో ఎవరినో చేసుకుంటే మేము రావడానికి ఏముంది? ఆల్రెడీ మాకేం అవసరం లేదు, మాకు అయిపోయినాయి కదా. కానీ మీరు రాబోయే తరం వారు. దీనిని ఉద్దేశించుకునే మేము ఒక సంకల్పాన్ని నిర్ణయించుకున్నాం, సింహ ఫౌండేషన్ అని. ఎవరైనా సరే గర్భవతి అయిన తర్వాత ఒక మాతృస్ఫూర్తి మూడవ నెల గర్భము ధరించిన తర్వాత మూడవ నెలకు మా ఆశ్రమంలోకి వచ్చి జాయిన్ అయిపోవాలి.
మా ఆధ్వర్యంలో ఉచితంగా వాళ్ళు పురుడు పోసుకోవాలి. మా యొక్క వాతావరణంలో పురుడు పోసుకున్న తర్వాత వారిని మళ్ళీ పురుడు పోసుకున్న తర్వాత వారిని వారి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎటువంటి ఖర్చులు ఉండవు. ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏం అవసరం? పురుడు పోయాల్సిన అవసరం మీకేమొచ్చింది? ఒక 10 మంది పిల్లలు చక్కగా చిన్న పిల్లలు పిలక పెట్టుకొని ఒక వేద పారాయణం చేస్తున్నారు అనుకోండి, వారిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మా అబ్బాయి కూడా, మా అమ్మాయో అబ్బాయో నా సంతానం కూడా అబ్బా అలా చదివితే బాగుండు అనుకుంటున్నారా లేదా? అనుకుంటారా? అది లోపల ఉన్నవాడు వింటాడు, అలా తయారవుతాడు. ఒక చక్కటి యుద్ధ విద్య చూస్తున్నారు, కరాటే చూస్తున్నారు, కుంఫు చూస్తున్నారు, తైక్వాండో చూస్తున్నారు, మంచి యుద్ధ కళలు చూస్తున్నారు. నా కొడుకు అలా క్షాత్ర ధర్మంతో పుట్టాలని అనుకుంటారా లేదా మీరు? మంచి సంగీతం పాడుతున్నారు చిన్న చిన్న పిల్లలు, అబ్బా నా కొడుకు నా సంతానం అలా పాడితే బాగుండు అనుకుంటున్నారా? ఆదిశంకరాచార్యుల చరిత్ర కానివ్వండి, ఇలాంటి మంచి మంచి ప్రవచనాలు వింటూ ఉంటారు. అప్పుడు నా కొడుకు కూడా అలా కావాలని అనుకుంటారా లేదా? అది విని అలాగా పుడతారు. అలా మా ఆశ్రమంలోకి వచ్చి జాయిన్ అయిన తర్వాత 1,00,000 మందిలో ఒక్కరన్నా ఆదిశంకరాచార్యులు మళ్ళీ పుడతారు, ఒక్కరన్నా భగవత్ రామానుజుల వారు మళ్ళీ పుడతారు, ఒక్కరన్నా ఛత్రపతి శివాజీ మళ్ళీ పుడతారు. ఆ 1,00,000 మందిలో అప్పుడు మేము సక్సెస్ అయినట్టే. మన ఈ భారత జాతి మళ్ళీ ఒక వీర కిశోరాలను, ఆధ్యాత్మిక గురువులను ఇచ్చి నా దేశాన్ని మళ్ళీ 2000 సంవత్సరాలు ధర్మధ్వజాన్ని ఎగరవేయాలన్న శివ సంకల్పమే నా యొక్క ఇది. ఈ దానికోసం నేను ఇలాంటి ఒక ధర్మ కార్యక్రమం మీరు ఎవరు చేసినా ఎక్కడికి పిలిచినా నేను రావడానికి, అక్కడ మా వాణి వారికి చేరవేయడానికి కానీ, ధర్మం కోసం నిలవడానికి, నడవడానికి, మీ ఎంతో ఉండడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాంపల్లి శ్రీనివాస్ గారికి మరియు మూర్తి గారికి వాసవి సేవా సమితి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇదంతా చేయడానికి మాకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది. మేము కొలిచే దైవము లక్ష్మీనారసింహస్వామి. ఈ లక్ష్మీనారసింహస్వామి వారి భక్తులు ఒక రాక్షసుడికి పుట్టినవాడు. ప్రహ్లాదుడు ఎవరు? రాక్షసుడి కొడుకు. పుట్టుక కాదు, పుట్టుక రాక్షస వంశమైనా పెరిగింది నారద మహర్షి వంటి ఆశ్రమం.
నారద మహర్షి ఆశ్రమంలో పురుడు పోసుకున్నటువంటి లీలావతి గర్భంలోనే నారాయణ మంత్రోపదేశము, భాగవత సారాంశాన్ని పుణికి పుచ్చుకున్నాడు. కాబట్టి పరమ భాగవతోత్తముడై ఈ భూమి పైన విలసిల్లాడు ప్రహ్లాద మహర్షి కదా, అందరికీ తెలుసా? వారు మాకు ఆదర్శం. అలా ప్రతి ఒక్కరి యొక్క రాబోయే తరమంతా కూడా ప్రహ్లాదు అయి ఉండాలి, శుకమహర్షిలాగా ఉండాలి. కడుపులోనే పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో నేర్చుకున్నటువంటి, పద్మవ్యూహంలోనికి ప్రవేశం ఎలా చేయాలో నేర్చుకున్నటువంటి, ఆ తంత్రాన్ని అవలంబించి ఆచరించినటువంటి, ఆలకించి అవపోసన చేసుకున్నటువంటి అభిమన్యుడు మాకు ఆదర్శం. త్వరలో ఈ ఆస్థానాన్ని, ఆ యొక్క ఆశ్రమాన్ని త్వరలో ముందుకు తీసుకువచ్చి సంబంధితమైనటువంటి సభ్యుల చేత మీ ముంగిటికి తీసుకొని వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకునే విధంగా దాన్ని రూపకల్పన చేస్తున్నామని చెబుతూ, ఇక్కడ ఉన్నటువంటి వధూవరులందరికీ కూడా శీఘ్రాతి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తూ, మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని వృద్ధి చేయండి, ధర్మం కోసం నడవండి, ధర్మం కోసం వీలైతే ప్రాణాలు ఇవ్వడానికైనా వెనుకాడకుండా ఉండేటటువంటి ఉద్దండ పిండాలైనటువంటి సంతానాన్ని ఈ భారత జాతికి సమర్పించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. అనేకానేక భగవత్ మంగళాశాసనాలతో స్వస్తి.